రే కన్నయ్య, నీకు జాబ్ రావాలంటే టాలెంట్తో పాటు ఇంగ్లీష్ కూడా చాలా ఇంపార్టెంట్ రా.
చెప్పన్నయ్య.
మా ఆఫీస్లో చాలామంది ట్రిపుల్ ఏ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి చాలా బాగా మాట్లాడుతున్నారు. నువ్వు కూడా మంచిగా నేర్చుకో, ఓకే?
నువ్వు చూస్తూ ఉండనయ్యా, పిచ్చెక్కిస్తా. 2 రోజుల్లో పదాలు మాట్లాడేస్తా, వారం రోజుల్లో సెంటెన్సులు మాట్లాడేస్తా, నెల రోజుల్లో నాతో ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళందరికీ భయం వేసేలా పేరాలు పేరాలు మాట్లాడేస్తా.
బో సూపర్ రా, ఆల్ the best.
Thanks అన్నయ్య, వస్తా.
హాయ్ రవి.
ఈవిడ ఎదిరించిందేంటి?
రవి, యాక్చువల్లీ ఆ రోజు నేను నీకు
హే
మీ తమ్ముడికి ఇంకా నా మీద కోపం తగ్గేలా లేదు. అయినా నేను ఆ రోజు కావాలని అనలేదు.
అబ్బా, ఆడేదో పిల్లోడు, ఆడు అలాగే మాడతాడు. ఆడుతూనే మాడతలే, నువ్వేం బాధపడకు, లోపలరా.
ఏం చేస్తుంటారు?
నేనా స్టూడెంట్.
వావ్, ఇంత వయసు వచ్చి కాలేజీలో జాయిన్ అయ్యి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మళ్ళీ కోచింగ్ సెంటర్కి వచ్చారంటే you're really great uncle.
అంకులా? ఎవడ్రా అంకుల్? ఎవడు అంకుల్? కొంచెం మీసాలు గడ్డలు పెడితే అంకుల్ అయిపోతున్నా, కొంచెం బుగ్గలు వస్తే మాత్రం అంకుల్ అయిపోతున్నా. నేను అంకుల్ అయితే నువ్వేంట్రా థర్డ్ క్లాస్ పిల్లాడు నీ ఫీలింగా? డాంకీ అంటే గాడిద, కిడ్ మేసన్ అంటే పిల్లనా కొడక. నాతో పెట్టుకోకరే. కంపు వెదవా అంటే ఏంటో తెలుసా?
తెలుసు, నాస్టీ ఫెలేగా.
ఎస్, చొక్కా పైకి అనుకొని కూర్చో.
చొక్కా పైకి అనుకోవాలా? ఓ షటప్పా.
Okay, good evening class. My name is Amar Akbar Anthony. Amar Akbar Anthony. Okay, so let's learn English from today. Wow!
ఎవరు నన్నేనా?
Sir ఒకసారి ప్లీజ్ ఇటు రండి.
నన్నా? హాయ్.
చూడండి, look at this man. This is called passion, this is called dedication.
ఈయనేంటి బండ్లి పేర్లు చెప్తున్నాడు?
అసలు ఇంత ఏజ్ వచ్చాక లుక్ ఎట్ this man యార్, ఇంత ఏజ్ వచ్చాక కూడా తప్పని చూడండి.
ఏజా?
I mean, నాకన్నా పెద్దవారై ఉండి ఈ క్లాస్లో ఒక స్టూడెంట్లో జాయిన్ అయ్యారంటే you're great uncle, great.
పెద్దవాడిని
Good, please clap, claps claps.
అంకులా? రేయ్, ఎవడ్రా అంకుల్? ఎవడ్రా అంకుల్? ఎవడు అంకుల్?
ఏమైంది?
నీ గడ్డం తక్కువ ఉందని నేను అంకుల్ అయిపోతానా? నీకు పొట్టలేనంత మాత్రాన నేను అంకుల్ అయిపోతానా? Your face burning. ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా మీకు?
Your face బర్నింగా? అదేంటి?
మీ మొహం మండాని ఇంగ్లీష్లో అంటున్నాడు సార్.
ఛా, మనిషికి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఏజ్కి రెస్పెక్ట్ ఇస్తున్నారు చూడండి. ఈ కోచింగ్ సెంటర్లో నేను ఉండను, నేను బయటికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా. I mean I'm walking out.
Hey.
ఎవరు కావాలండి?
శశి ఉన్నాడండి?
ఒరే శశి, ఎవరో అంకుల్ వచ్చారా, త్వరగా రా.
అంకుల్కి కూడా అంకులేనా?
మా అబ్బాయి ఏమన్నా చేశాడా మిమ్మల్ని?
చేశాడు. నాతో బీటెక్ చేశాడు, నాతో ఫ్రెండ్షిప్ చేశాడు, ఇంకా చాలా చేశాడు. అన్నీ చెప్పమంటారా?
ఏందో ఇతను.
ఎరవో ఇటు వచ్చావు?
ఎవర్రా?
తనా మా అక్కరా.
ఓ.
సర్లేగాని ఇంటికి వచ్చావేంటి?
మూడు బాలకి వచ్చాను రా. ఇప్పుడు సెట్ అయిపోయిందిలే. మళ్ళీ వస్తానే.